ఆ రాజకీయ గోడ చూసిన వాళ్ళకి నోళ్ళు పెట్టుకొని చూస్తాం అనివార్యంగా మారుతుంది.
దీపావళి అలాగే చాలా ఆంధ్రప్రదేశ్ భారీ ఎత్తున జరుపుకున్నాం. అట్లాగే మన జిల్లా
కళ్యాణ్ గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
గత 5 సంవత్సరాల్లో ఇవాళ మనం రాజధాని అమరావతి అని చెప్పి ప్రపంచ చరిత్రలో అటువంటి రాజధానిని కట్టబోతా ఉన్నారు. ఇవాళ రాష్ట్రానికి రాజధాని అనేది ఒక విజయవాడ పాయింట్ ఒక సెంటర్గా ఉంటుంది. అటు చిత్తూరు జిల్లా నుంచి చూసినా విజయవాడ సెంటరు, అటు శ్రీకాకుళం నుంచి చూసినా విజయవాడ సెంటరు. అదే గత ప్రభుత్వంలో విశాఖపట్నం అని, కర్నూలు అని, విజయవాడ అని 3 రాజధానులు అని చెప్పి అనేక రకాలుగా వ్యవస్థని దిగజార్చారు. కాబట్టి అటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. తప్పకుండా మనమంతా కూడా నందిగామ నియోజకవర్గ ప్రజానీకం అంతా కూడా మనం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. గ్రామంలో వ్యవసాయంతో పాటు పరిశ్రమలు రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి. తప్పకుండా ఆ దిశగా మనమంతా కూడా ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు జనసేన పార్టీ కార్యకర్తలు, మరి వీర మహిళలు అందరూ కూడా నాయకులు స్థానికంగా మరి వాళ్ళు ఏర్పాటు చేశారంటే అందరూ కలిసి ఏర్పాటు చేశారు తప్ప ఎక్కడ తారతమ్యం అనేది లేకుండా ఒక కుటుంబం లాగా మనం ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా అదే దిశలో రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి అదేవిధంగా మనం ముందుకు వెళ్ళాలి. పంచాయతీ ఎన్నికలు కానీ, ఇవాళ ఎంపీటీసీ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ, ఏ ఎన్నికలు వచ్చినా తప్పకుండా మనం చేసే కార్యక్రమం మంచి కార్యక్రమం, ప్రజానీకానికి మంచి చేస్తున్నాం. ఆ మంచి చేసే విధానాన్ని మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రజానీకానికి తెలియజేయాలి అని చెప్పిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.
భాను గారికి, జిల్లా ఉపాధ్యక్షులు తమ్ముడైన శ్రీకాంత్ గారికి, టీడీపీ పెద్దలకి, జనసేన అన్నదమ్ముళ్ళకి, ఇక్కడికి వచ్చిన ప్రతి జన సైనికులకి, వీర మహిళలకి, ముఖ్యంగా పరిటాల గ్రామ ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా అభివందనం చేస్తున్నాను. నేను నందిగామ నియోజకవర్గంలో మొదట కంచికచర్ల మండలం నుండి అడుగుపెట్టినప్పుడు నా తొలి గడప పరిటాల గ్రామం అయింది. ఆ రోజున ఇక్కడ ఒక సమస్య ఉండడం వల్ల నేను రావడం జరిగింది. ఆ సమస్యని జరిగింది. దానికి చాలా సహకారం అందించిన మీ అందరికీ కూడా పేరు పేరున నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇది 2 సార్లు ఇక్కడ పరిటాల జనసేన జెండా దిమ్మె స్థాపించాలి అనుకున్నప్పుడు చిన్న చిన్న ఆటంకాలు వచ్చాయి. అయినా కూడా ఆటంకాలన్నింటినీ ఎదుర్కొని ఈరోజు బయలుదేరంగానే సన్నటి చిరు వర్షంతో మనందరికీ పెద్దన్న లాంటి సామినేని ఉదయభాను గారికి ప్రకృతి కూడా పులకించిపోయి స్వాగతం పలుకుతూ ఇక్కడికి తీసుకొచ్చి జనసేన జెండా దిమ్మ ఆవిర్భావం జరిగింది. ఇది చాలా శుభ సూచకం. ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను, ప్రతి నియోజకవర్గం పరిధిలో ఉన్న ఏ సమస్య అయినా నేను చెప్పిన వెంటనే భానుగారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ సమస్యకి పరిష్కారం ఇమీడియట్గా ఆయన చేశారు. అలాంటి గొప్ప నాయకులు, మంచి లీడర్షిప్ ఉన్నవారు మన పార్టీలోకి రావడం మన అదృష్టంగా భావించాలి మనం. అలాగే పరిటాల జనసేన జెండా దిమ్మె ఓపెన్ అవ్వంగానే ప్రతి గ్రామంలోనూ ఒక జనసేన జెండా దిమ్మె ఉండాలి అన్నది నా ఉద్దేశము, ఇక్కడున్న పెద్దవాళ్ళందరి అభిప్రాయం కూడా. దానికి ఉదయభాను గారి అమృత హస్తాలతోనే ప్రతి జెండా దిమ్మె ఓపెన్ చేసే అదృష్టము కలగాలని నేను భావిస్తున్నాను, కోరుకుంటున్నాను. అయితే జెండా దిమ్మె అన్నది ఇక్కడ ఎంత మనం ఆహ్లాదకరంగా చేసుకుంటున్నామో, అలాగే జనసేన జెండా దిమ్మెని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరిపైన ఉంది. ఎలా అంటారా? ఇప్పుడు మనకి జెండా అన్నది చాలా గౌరవం. మన యొక్క పార్టీ ఆదర్శాలకి, సిద్ధాంతాలకి ప్రతీక జనసేన జెండా దింపారు. అలాంటి జెండాని ఈ రోజు మనము ఓపెన్ చేసేసి మళ్ళీ ఎవరికి వారు వెళ్ళిపోవడం కాదు. ప్రతి గ్రామంలో ఉన్న జనసేన జెండా దిమ్మని మనం గౌరవించుకున్న రోజు మన పార్టీని మనం గౌరవించుకున్నట్లు, మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని గౌరవించుకున్నట్లు, ఆయన యొక్క సిద్ధాంతాలని, ఆదర్శాలని గౌరవించుకున్నట్లుగా మీరందరూ భావించి చిన్న చిన్న ఈగోలకి పోకుండా ఒకరికొకరు కోఆపరేషన్గా ఉండడం అన్నది ఒక అండర్స్టాండింగ్తో ఉండి ఒక యూనిటీగా ఉండి ఉండడం వల్ల ఇతర పార్టీ వాళ్ళ దగ్గర కూడా మనకి ఒక గౌరవం అనేది ఉంటుంది.